హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను ఇవి పేలాలండి, మోరిల్లాగే ఉంటాయి విని. ఇవన్నీ అందులో ధాన్యం అయ్యి ఉంటుంటాయి. ఏరేసుకొని అన్నీ శుభ్రం చేసుకొని ఇలా ఉంచుకోండి. నేను ముందుగా అందులో కొన్ని ఐదు ఐదు గ్లాసులు వేసుకున్నానండి. వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని మనం అందులోనే చూసారా ఇలా తీసుకొని కడిగేసుకొని నీళ్ళు వేసుకొని కడిగేసుకొని పంపేసుకొని ఇలా పిండేసుకొని ఒక బేషన్లో వేసుకోవాలండి. మీరు ఎందులో వేసుకుంటే అందులో వేసుకోవచ్చు. ఇలా వేసుకొని దాంట్లోనే టేస్ట్ తగ్గ కారం ఉప్పు వేసుకోండి. లేకపోతే ఉప్పు నువ్వుపప్పు మిరియాల పొడి వేసుకోవచ్చు కావాలంటే మీరు. నేనైతే కారంని ఉప్పు వేసాను. ఇలా వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టుకున్నాక అప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇలాగ ఒత్తుకొని ఎండలో పెట్టేసుకోండి. మీరు ప్లాస్టిక్ కవర్ మీద కావాలంటే ప్లాస్టిక్ కవర్ మీద ఎండబెట్టుకోవచ్చండి. లేకపోతే క్లాత్ తడిపేసి ఆ క్లాత్ మీద కూడా ఎండబెట్టుకోవచ్చు. కానీ ఎండ బాగా ఉంటే చాలా బాగుంటాయండి వడియాలు. మాకేమో బాల్కనీ ఎండ అనమాట, కొద్దిగా వస్తుంది ఈ మధ్యన వర్షాలు కదండి, అందువల్ల ఒకసారి ఎండి ఒక రోజంతా ఎండి తర్వాత ఎండలేక అలా పక్కన పెట్టాను. అందుకే వేయించినవి చూపించలేకపోతున్నాను మీకు. ఎప్పుడో చేసినప్పుడు మళ్ళీ వేయించినవి చూపిస్తాను నేను. అంతేనండి, ఎంత టేస్టీ అయినా పేలా పొడియాలు పేలాల వడియాలండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. సులువుగా అయిపోయి వడియాలండి ఇవి. ఉడకబెట్టక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. ఓన్లీ ఇలా చే కడిగేసుకుని ఆ తడి ఆ తడే సరిపోతుందండి. కడిగేసుకుని పిండేసుకుంటాం కదా, ఆ తడి మళ్ళీ నీళ్ళు వేయక్కర్లేదు వీటికి. ఆ తడితోటి మనకి ఒక్క నిమిషం నానిందనుకోండి ముద్ద చక్కగా జిగుమానంగా వస్తాయి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటాయి వడియాలు. అంతేనండి, ఎంత టేస్టీ అయినా పేలా వడియాలు రెడీ అయిపోయి మీరు ట్రై చేయండి. ఇలా ఎండబెట్టుకొని ఎంజాయ్ చేయడమేనండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. నూనెలో వేయించుకొని తినండి, చాలా బాగుంటాయి. Thank you.